హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇప్పటికే చాలా మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్ అనేది కావాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ViralVasu యూట్యూబ్ ఛానల్లో మనకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాత్రమే వీడియోలు అనేది నేను చేస్తాను. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే టైము డేట్ అనేది 2024 డిసెంబర్ 2వ తేదీ ఉదయం 8 గంటలకు ఈ యొక్క వీడియో నేనైతే రికార్డ్ చేస్తున్నాను. వీరికి సంబంధించి చూసినట్లయితే వీరికి హౌస్ అనేది శాంక్షన్ అనేది అవడం జరిగింది. వీరికి ఇప్పటికే ఒక విడత పేమెంట్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి 2024 9వ నెల 17వ తేదీన దీనికి సంబంధించి DBT పద్ధతి ద్వారా వీరికి పేమెంట్ అయితే వేశారు. మరొక వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే పునాది లెవెల్లో మాత్రమే వీరి యొక్క ఇల్లు అనేది ఉండిపోవడం జరిగింది. వీరికి సంబంధించి పేమెంట్ చూసుకున్నట్లయితే 2022, 2023లో వీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 25,000 వచ్చాయి. 2024, 2025లో 40,000 రూపాయలు అనేది రావడం జరిగింది. అంటే దాదాపుగా 2 సంవత్సరాల గ్యాప్ తర్వాత వీరికి 40,000 అనేది రావడం జరిగింది. ఎందుకంటే వీరు ఇల్లు అనేది కట్టుకోవడం ఆలస్యం అనేది చేశారు కాబట్టి వీరికి సంబంధించి ఫోటోలు కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఫోటోలను బట్టి వారికి పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మీకు సంబంధించి ఎక్కడ ఇల్లు ప్రపోజ్ చేశారో, ఓల్డ్ ఇల్లు అనేది ఏ విధంగా ఉంది, అలాగే మీరు ఇంటి స్థలం ఇంటి ప్రింటింగ్ అనేది ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు మానిటరింగ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అలాగే గతంలో ఎవరైనా సరే మీ యొక్క ప్రాంతంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి వారికి ఎంత పేమెంట్ అనేది రావడం జరిగింది, వారి యొక్క ఇంటికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అది కూడా లైవ్ లో చూపిస్తాను. తప్పనిసరిగా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే 10 మందికి ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క ప్రాంతంలో ఎవరైతే ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం ఈ యొక్క ఏడాదికి సంబంధించి దాదాపుగా చాలా మందికి సంబంధించి ఇల్లు అనేది నిర్మించి అందజేయాలని అయితే నిర్ణయించారు. మనకు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి భారీ మొత్తంలో ఇల్లు అనేది నిర్మించాలని ప్రస్తుత ప్రభుత్వం కూడా, అంటే కూటమి ప్రభుత్వం కూడా భారీగా నిర్ణయాలు అనేది తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఎవరికైతే ఈ యొక్క ఇల్లు అనేది కావాలి అనుకుంటున్నారో వారికి సంబంధించి ఎటువంటి అర్హతలు అనేది ఉండాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క రేషన్ కార్డులో భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించిన ఆధార్ కార్డు జెరాక్స్లతో పాటు ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించి తప్పనిసరిగా బ్యాంకు సంబంధించిన పాస్బుక్ అనేది సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే వారికి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు అనేది లేకపోయినట్లయితే మీకు సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే మాకు అంత ఉద్యోగాలు అనేది ఎవరు చేయట్లేదు, దీనికి సంబంధించి ఎంత మేర మాత్రమే మాకు అమౌంట్ అనేది వస్తుంది, మాకు రేషన్ కార్డు అనేది లేదని అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు కూడా ఇల్లు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే దీనికి సంబంధించి స్టేటస్ కూడా నేను మీకు తర్వాత అయితే చూపిస్తాను.
మనకు ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క లింక్ మీకు అయితే అవసరం అనేది ఉండకపోవచ్చు, ఎందుకనేది కూడా తర్వాత చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సెకండ్ టాప్ లో మనకు ఆవాస్ సాఫ్ట్ ఉంది కదా, ఇక్కడ మనకు డేటా ఎంట్రీ అనే కొత్త ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డేటా ఎంట్రీ మీద క్లిక్ చేసినట్లయితే సంబంధిత అధికారులకు సంబంధించి యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. మీకు సంబంధించిన డేటా ఎంట్రీలో ఏదైనా సరే మిస్టేక్స్ ఉన్నట్లయితే ఈ యొక్క ఆప్షన్, అలాగే మీకు సంబంధించి ఫోటోలు అనేది తీసడం లేదా మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఎవరికైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారో వారికి సంబంధించి మొదటి ఆప్షన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంత ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిన తర్వాత మీకు సంబంధించి ఎగ్జిస్టింగ్ యూజర్ అంటే మీకు ఆల్రెడీ అకౌంట్ అనేది ఉన్నట్లయితే ఎగ్జిస్టింగ్ మీద క్లిక్ చేయాలి, లేదా మీకు కొత్త వారు కనుక అయినట్లయితే న్యూ సర్వర్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు సంబంధించి ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో అది సెలెక్ట్ అనేది చేసుకుని యూజర్ నేమ్ అలాగే పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా ఏదైతే ఉంటుందో ఈ యొక్క క్యాప్చాను తప్పు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ క్యాప్చాలో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నట్లయితే అది తప్పనిసరిగా మనకైతే ఈ యొక్క ఐడి అనేది మనదైతే కాదు. ఎందుకంటే మనకు ఈ యొక్క ఐడికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాగిన్ డీటెయిల్స్ అనేది మనకు ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో వారికైతే ఇవ్వటం లేదు. తప్పనిసరిగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సంబంధిత అధికారులు వచ్చి మాత్రమే మనకైతే చేయడం జరుగుతుంది. అక్కడ లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ కు సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మరలా చెప్తున్నాను, మనకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆప్షన్లు అయితే ప్రస్తుతానికి ఆన్లైన్ లో అయితే లేదు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది ఉన్నాయి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంది అనే దానికి సంబంధించి మాత్రమే ఇప్పుడు నేను మీకైతే చెప్తున్నాను. మనకు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి అయితే రాలేదు. మీరు పట్టణ ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే మాత్రం పట్టణ ప్రాంతాల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అన్ని రకాల ఆప్షన్లు అయితే ఆన్లైన్ అయితే రావడం జరిగింది. నేను మీకు గత 2 రోజుల క్రితం పూర్తి వీడియోలు అయితే అప్లోడ్ అనేది చేశాను. డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించిన లింక్ కూడా ఇచ్చాను. మీరు గ్రామీణ ప్రాంతాల్లో కాకుండా పట్టణ ప్రాంతాల్లో అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఆ యొక్క లింక్ లో మీరు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మాత్రం ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న దానికి మనకైతే అంటే ప్రజలకు మాత్రం అవకాశం అయితే ఇవ్వలేదు. సంబంధిత అధికారులు మాత్రమే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా చివరిలో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి 2024, 2025 అలాగే స్కీమ్ అనేది ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అనేది సెలెక్ట్ చేసి మనకు సంబంధించిన పంచాయతీ అలాగే కేటగిరీ అంటే క్యాస్ట్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత మనకు సంబంధించిన డీటెయిల్స్ తో పాటు జెండరు అలాగే మీకు సంబంధించిన ఓనర్షిప్ దగ్గర మెయిన్ గా ఇక్కడ భార్య భర్తలకు సంబంధించి అంటే భార్య హస్బెండ్ అనేది ఉంటుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ తో ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించుకుంటున్నారు కాబట్టి సెలెక్ట్ చేసుకోండి. మనకు సంబంధించి కొంత పర్సనల్ డిజేబిలిటీ ఉందా లేదా, మనకు సంబంధించిన మొబైల్ నంబర్ ఇవన్నీ ఎంషన్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మనకు సంబంధించి మెయిన్ గా ఆధార్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ అలాగే ఆధార్ లో ఉన్న పేరు అనేది ఎంటర్ చేసి అథెంటికేషన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ bank details must and should గా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ సంబంధించిన సంబంధిత లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ కమర్షియల్ బ్యాంకా లేకపోతే ప్రైవేట్ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకుని బ్యాంక్ డీటెయిల్స్ ఇక్కడ తప్పనిసరిగా తప్పు లేకుండా ఎంటర్ చేయాలి. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే మీరు ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఏదైనా సరే లోన్ అనేది కావాలా, ఎస్ క్లిక్ చేసినట్లయితే ఎంత అమౌంట్ అనేది కావాలో ఇక్కడ ఎంటర్ అనేది చేయండి. ఒకవేళ వద్దనుకున్నట్లయితే నో క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేసేసినట్లయితే మనకు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇంతటితో పూర్తి అనేది అయితే అవుతుంది. లేదా మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ వేరేలా చేసుకోవాలనుకున్నట్లయితే మీకు సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, మీకు సంబంధించిన రేషన్ కార్డు వివరాలతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్లు, బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్లు అనేది తీసుకుని గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా వరకు అయితే గత వారం రోజుల క్రితం నుంచి అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అంటే మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న, వేరే ప్రాసెస్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్టేక్ హోల్డర్స్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి IAY/PMAGY beneficiary ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు రిజిస్ట్రేషన్ నంబర్ అయితే అడుగుతుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మీకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ వస్తుంది. ఆ యొక్క అప్లికేషన్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాపిటల్ లో ఇస్తే మీరు క్యాపిటల్ లో ఎంటర్ చేయండి, లేదా స్మాల్ లో ఇస్తే స్మాల్ లో ఎంటర్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే 2024 డిసెంబర్ 2వ తేదీ 8:20 ఈ యొక్క వీడియో రికార్డ్ అనేది చేస్తున్నాను కాబట్టి వారికి సంబంధించిన స్టేట్ డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత వీరికి సంబంధించిన పేరు అనేది రావడం జరిగింది. వీరికి సంబంధించి జాయింట్ హౌస్, ఇందాక నేను చెప్పాను కదా అప్లికేషన్ లో జాయింట్ హౌస్ అంటే భర్త అంటే హస్బెండ్ అండ్ వైఫ్ తో ఈ యొక్క ఇల్లు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి వారికి సంబంధించిన పేరు అనేది ఇక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మెయిన్ గా NREGA card అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అది కూడా ఏంటంటే మనకు ఈ యొక్క కరువు పనికి సంబంధించిన కార్డు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే హౌస్ స్టేటస్ అనేది వీరికి శాంక్షన్ అనేది ప్రస్తుతం అయి ఉంది. తర్వాత ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ అనేది కాలేదు. వీరికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనేది వీరికైతే వేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క అకౌంట్ అనేది వెరిఫైడ్ కూడా అయిపోవడం జరిగింది. అలాగే శాంక్షన్ దగ్గర చూసుకున్నట్లయితే వీరికి ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది అయితే చేయడం జరిగింది. టోటల్ గా 1,20,000 రూపాయలతో వీరు ఇల్లు అనేది కట్టుకోవాలని ఈ యొక్క ప్రపోజల్ వీరికైతే పెట్టడం జరిగింది. అంటే వీరు నిర్ణయించుకున్న స్థలాన్ని బట్టి ఆ యొక్క ఇంటి స్థలం ఎంత ఉంది అనే దాన్ని బట్టి 1,20,000 మాత్రమే వీరికైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్డర్ షీట్ దగ్గర చూసుకున్నట్లయితే 2024-2025కి సంబంధించి మొదటి విడత 40,000 రూపాయలు అనేది వీరికి ఎప్పుడు వేశారంటే 9వ నెల 12వ తేదీన వేశారు. 15వ తేదీకి సంబంధించి ఈ యొక్క చూసుకున్నట్లయితే 12వ తేదీన ప్రపోజల్ వచ్చిన తర్వాత వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ పద్ధతి ద్వారా 2024 9వ నెల 17వ తేదీన పేమెంట్ అయితే రావడం జరిగింది. అంటే దాదాపుగా 5 రోజుల తర్వాత వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది 40,000 రూపాయలు మొదటి విడత రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మనకు సంబంధిత ఇన్స్పెక్టర్ ఎవరైతే వస్తారో అంటే ఇన్స్పెక్షన్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే సంబంధిత అధికారులు వచ్చిన తర్వాత వారికి సంబంధించి ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేయాలంటే తర్వాత ప్రాసెస్ కోసం ముందుగా ఎగ్జిస్టింగ్ ఓల్డ్ హౌస్ ఏదైతే ఉందో అంటే ప్రస్తుతం మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క ఇంటికి సంబంధించిన ఫోటో అనేది తీసి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం వీరు రేకుల షెడ్లో వేరొక ప్రాంతంలో ఉన్నారు. ప్రపోజ్డ్ సైట్ అంటే మీరు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారు అనే దానికి సంబంధించి వీరు వేరొక స్థలం అనేది చూపించి ఈ యొక్క ఖాళీ స్థలంలో మేము ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకుంటున్నట్లు వీరైతే పెట్టడం జరిగింది. కాబట్టి 40,000 రూపాయలు అనేది మొదటి విడత వేశారు. అదే మరొక వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జిస్టింగ్ సైట్ అనేది ఒకటి చూపించారు. అలాగే ప్రపోజ్డ్ సైట్ ఏంటంటే ఆ యొక్క ఇల్లు అనేది తొలగించి అదే ప్లేస్ లో కొత్త ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నట్లు వీరైతే పెట్టారు. ఆ తర్వాత ప్లిత్ దగ్గర చూసుకున్నట్లయితే అంటే వీరికి సంబంధించి పునాది అనేది వేసినట్లు వీరికి సంబంధించి ఫోటో అనేది పెట్టారు. అంటే ఆ ఇల్లు అనేది పడగొట్టుకొని అంటే తోసేసి అదే ప్రాంతంలో పునాదులు అనేది వేశారు. కాబట్టి వీరికి సంబంధించి 2024 9వ నెల 26వ తేదీన వీరికి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రావడం జరిగింది. అంటే వీరు 2018లో 8వ నెలలో వీరికి సంబంధించి ప్రపోజల్ అనేది పెట్టిన వెంటనే వారికి 25,000 అనేది వేశారు పునాది లెవెల్లో. అంటే తర్వాత వారు ఈ పునాది అనేది వేయకుండా అలాగే వదిలేశారు. కాబట్టి దాదాపుగా 2 సంవత్సరాల తర్వాత వీరికి సంబంధించిన పేమెంట్ అంటే 2023, 2024, 2025లో వీరు పునాదులు అనేది వేసుకున్నారు. కాబట్టి 40,000 రూపాయలు అనేది వీరికైతే వేయడం జరిగింది. మీరు ఇల్లు అనేది ఎంత ఫాస్ట్ గా కట్టుకుంటే అంత ఫాస్ట్ గా అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. మీరు 3 నెలల్లో కట్టుకుంటే 3 నెలల్లో పూర్తి అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది. లేదా 5 సంవత్సరాలు కట్టుకున్నట్లయితే 5 సంవత్సరాలకు విడతల వారీగా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఇల్లు అనేది ఎంత ఫాస్ట్ గా కట్టుకుంటే అంత ఫాస్ట్ గా కేంద్ర ప్రభుత్వం అమౌంట్ విడుదల చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే వినియోగించుకోండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే మరికొంతమంది అడిగారు, మా ప్రాంతంలో ఎంతమందికి ఈ యొక్క ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉన్నాయి, ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ మనకు ఈ యొక్క ఆవాస్ సాఫ్ట్ లో మనకు రిపోర్ట్ అని ఉంది కదా, ఈ యొక్క రిపోర్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే SECC report అని ఉంది కదా, ఇందులో category wise SEC data verification summary ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మనకు అన్ని రకాల స్టేట్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పేర్లు అనేది కింద పైన ఉన్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్ అనేది కింద నుంచి అంటే అట్టడుగున నాలుగో ప్లేస్ లో ఉంది కాబట్టి ఇక్కడైతే ఇచ్చారు. అలాగే మనకి సంబంధించిన జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మనకి సంబంధించిన మండలం ఏదైతే ఉందో ఆ యొక్క మండలం సెలెక్ట్ చేసుకొని అలాగే ఆ యొక్క పంచాయతీ ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక నంబర్ వస్తుంది. ఇది యాడ్ అనేది చేసినట్లయితే 48 అనేది వచ్చింది కాబట్టి 48 అనేది ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇప్పటి వరకు ఈ యొక్క ఏరియాకి సంబంధించి చూసుకున్నట్లయితే టోటల్ గా 3 ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది చేసినట్లయితే రావడం జరిగింది. అయితే ఇవి రీసెంట్ గా వచ్చినవి కాదు. ఇందులో మొదటి మీద ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే 2024 డిసెంబర్ 2వ తేదీన ఉదయం 8 గంటలకు సంబంధించిన స్టేటస్ చూసుకున్నట్లయితే వచ్చిన తర్వాత వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి ఇల్లు అనేది కంప్లీట్ అనేది అయిపోవడం జరిగింది. కాబట్టి మిగతా వివరాలు అనేది ప్రస్తుతానికైతే చూపించట్లేదు. చూసారు కదా, వీరికి సంబంధించి ఇల్లు అనేది కట్టుకున్నట్లు ఫోటోలు కానీ ఏమీ ఇక్కడైతే లేదు. మనకు ఇల్లు అనేది మనం ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో ఆటోమేటిక్ గా మన యొక్క డీటెయిల్స్ అనేది హైడ్ అనేది అయితే అయిపోతున్నాయి ప్రస్తుతానికి మాత్రం. ఈ విధంగా మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే గ్రామాలకి వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నారు. ఒకసారి అయితే వెళ్ళి ట్రై చేయండి. మా యొక్క ఏరియాలో మాత్రం 100% రిజిస్ట్రేషన్ అయితే ఇప్పటికీ ప్రారంభం కావడం జరిగింది. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించిన అప్డేటు. మీరు కనుక అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, మీ యొక్క కుటుంబానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తో పాటు ఆధార్ కార్డ్ జిరాక్స్ అనేది తీసుకుని వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. రేషన్ కార్డు కనుక లేకపోయినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక చూపించినట్లయితే రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలాగే ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలు, అలాగే అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో ఒక ముఖ్యమైన విషయం నేను ఇప్పటికే చెప్పడం మర్చిపోయాను. ఇది ఎవరికైతే ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం అనేది అవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.